ఇప్పుడు కలి ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కలియుగంలో కలిపురుషుడి ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది. కలి ప్రభావం వల్ల దేవతలు పూజలు, యజ్ఞాలు ప్రజలు చెయ్యరన్నమాట. వేదము అవమానింపబడుతూ ఉంటుంది. భూమాతను గోమాతను కూడా చాలా అవమానిస్తూ ఉంటారు. అసత్యము, బంగారం, డబ్బు చాలా ముఖ్యమైపోతుంది ఈ కలియుగంలో. కష్టపడిన వారికి ఫలితం శూన్యంగా ఉంటుంది. కష్టపడిన వారికి ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చాలా ఆనందంగా సంతోషంగా కూడా ఉంటారు. శాస్త్రీయత పేరుతో దైవభక్తి అన్నది దేవుడి పూజలే ఉండవు. మనుషులలో నీతి నియమాలు అస్సలుండవు. దాన ధర్మాలు ఉండవు. తల్లిదండ్రులు, అత్తమామలు, అక్క చెల్లెళ్ళను అనుబంధాలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. చివరికి కలి వైపరీత్యం వల్ల యుగాంతం వచ్చి కరువులు, వరదలు, యుద్ధాలు, ఆకలి చావులు వచ్చి యుగము అంతమైపోతుంది. కలిపురుషుడు వీరిలో ఎక్కువగా ప్రవేశిస్తూ ఉంటాడు. నా పరీక్షిత్ మహారాజు చక్రవర్తి దేశంలో ఒకరోజు ఓ గోమాత ఏడుస్తూ కనిపిస్తుంది. దేశంలో బాధతో అనేది ఉండనే ఉండదు. మహారాజు ఆ గోమాత దగ్గరికి వెళ్ళి ఏమైందని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ గోమాత ఇలా అంటుంది, ఎద్దుకి 3 కాళ్ళు విరిగిపోయి ఉన్నాయి, కలి ప్రవేశించాడు, ఆయన ఎద్దు 3 కాళ్ళని విరిచేశాడని చెప్పి చెప్తుంది. ఎద్దు కాలు విరగొట్టిన వారు ఎవరైనా సరే అతని భుజాలు విరగ్గొడతానని కూడా అంటాడు. అలా కోపంగా రాజులా కనిపించే కఠినాత్ముడు కర్ర పట్టుకొని మేము ఏడుస్తూ ఉన్న కనికరం లేకుండా కొడుతున్నాడు అతను వచ్చిన ఆయన, నా కాళ్ళు అతడే విరగ్గొట్టాడని జవాబు మళ్ళీ ఇస్తుంది ఎద్దు. అతను కలిపురుషుడని పరీక్షిత్ మహారాజుకి తెలియదు. దాంతో పరీక్షిత్ కలికి శిక్ష విధిస్తానని అంటాడు. అప్పుడు కలి, నన్ను ఎందుకు ఇలా చిత్రహింసలకు గురి చేస్తున్నావు? ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే అని చెప్పి రాజుతో అంటాడన్నమాట. నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలా? నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటానని చెప్పి కలి కూడా రాజుతో అంటాడు. అవుతే జూదశాల, మద్యపానము, వ్యభిచారము, జీవహింస జరిగే చోట అనే 4 స్థానాలు మాత్రమే నేను ఇస్తున్నానంటాడు పరీక్షిత్ మహారాజు. తన పరిపాలనలో ప్రజలు ఈ 4 చోట్లకి వెళ్ళరనే నమ్మకంతో పరీక్షిత్ మహారాజు 4 స్థానాలను మాత్రమే ఇచ్చినప్పటికీ జూదశాల నుంచి అసత్యం మొదలైంది, మద్యపానం నుంచి మదం, అహంకారం మొదలైంది, వ్యభిచారం నుంచి కామము, హింస నుంచి కోపము, క్రూరము, ఇలాగా మరో 4 స్థానాలను కూడా కలి ఆక్రమించేసుకున్నాడు. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని కూడా వేడుకుంటాడు కలి రాజుని. సరేనని బంగారం ఉన్న చోట కూడా నీదేనన్నాడు రాజు. అయితే బంగారం నుంచి మాత్సర్యం పుడుతుందని, కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనకి చేరుకున్నాడు కలిపురుషుడు. మొత్తానికి 9 స్థానాల్లో కలి ఉన్నాడు. ఆ 9 స్థానాల వల్ల ప్రజలు అనేక రకాలుగా బుద్ధులు మారుతూ, పక్క వాళ్ళని మోసం చేస్తూ, హింసిస్తూ, వాళ్ళు సుఖము అనుకున్నదే సుఖం కాకపోయినా వాళ్ళకి కలి ప్రభావంలో ఇదే నిజం అనుకొని ప్రపంచంలో విర్రవీగుతూ ఉన్నారు. ఇది కలి ప్రభావం అన్నమాట. మనం ధర్మం న్యాయంగా ఉంటే కలిపురుషుడు మన్ని ఏమీ చెయ్యడు. భగవన్నామ స్మరణ చేస్తూ ధర్మంగా ఉన్న వాళ్ళని కలి ఏమీ అనడనమాట. ఇంకోసారి ఇంకో విషయం తెలుసుకుందాం.